హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మనకి ఈ వ్యవసాయానికి సంబంధించి అన్ని అంశాలు మన ఛానల్ ద్వారా అందిస్తున్నానండి. అలాంటిది ఇవాళ మనము dragon ఫ్రూట్లో మనకి ఏదైతే పువ్వు ఉంటుందో పువ్వు గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి dragon ఫ్రూట్లో మనం వీడియోస్ అనేవి చేసాం, చూడాల్సిన వాళ్ళు ఉంటే చూడండి. మనకి చూస్తే కనుక dragon ఫ్రూట్కి మనకి dragon పండు అనేది ఏర్పడే ముందు మనకి dragon అనేది పువ్వు అనేది పూస్తుందండి. పువ్వు కాస్త మనకి పండుగా మారటానికి మనకి ముప్పై రోజుల సమయం అనేది పడుతుంది. అలానే మనకి ఈ యొక్క పువ్వు ముందు మొగ్గగా ఉంటుందండి. ఆ మొగ్గ నుంచి మనకి పువ్వు అనేది రావటానికి దాదాపు మనకి ఇరవై ఒక్క రోజులు అనేది సమయం అనేది పడుతుందండి. మనకి ఉదయం పూట కనుక చూస్తే dragon ఫ్రూట్ ఏ మొక్క యొక్క పూలు చాలా అందంగా ఉంటాయండి, చూడడానికి చాలా బాగుంటాయి. కనుక చూస్తే dragon ఫ్రూట్ను కూడా మనము ఫ్రూట్ను కూడా పాటు ఈ యొక్క పువ్వును కూడా మనము తినడానికి మనకి ఆస్కారం అనేది ఉందండి. మనకి ఈ యొక్క dragon ఫ్రూట్ ఈ యొక్క పువ్వులు అనేది తెల్లగా చూడడానికి చాలా అందంగా మనకి ఉదయం పూట విచ్చుకుంటాయి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి మనిపించేదల్లా కూడా విచ్చుకోకముందు ఏదైతే ఉంటుందో ఆ యొక్క మొక్క అండి. ఆ తర్వాత నేను ఉదయం పూట విచ్చుకునే మొగ్గప్పుడు పువ్వు అయితే ఎలా ఉంటుంది అనేది మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క dragon పువ్వులు అనేది రాత్రిపూట ఎందుకు విచ్చుకుంటాయి అనే అంశం గురించి కూడా మనం తెలుసుకోవాలండి. ప్రధానంగా మనకి dragon ఫ్రూట్ పువ్వులు సాయంత్రం వేళల్లో మనకి వి వికసిస్తాయండి. మరియు ఎందుకు వికసిస్తాయంటే మనకి పరాగ సంపర్కాలు పుప్పొడిని వ్యాప్తి చేయడానికి వీలుగా ఈ యొక్క dragon పువ్వులు అనేది తెరుచుకోవటం అనేది జరుగుతుందండి. మనము dragon తినదగిన పళ్ళును పెంచడానికి పువ్వులను అనేది ఫలదీకరణం అనేది చేస్తాయండి. సాంప్రదాయకంగా మనకి చిమ్మటలు మరియు గబ్బిలాలు ఈ పువ్వులను పరాగ సంపర్కం అనేది చేస్తాయి. మనకి dragon ఫ్రూట్లో కనుక చూస్తే గబ్బిలాలు అలానే మనకి ఈ చిమ్మటలు ఉంటాయి. ఇవి రెండు కూడా మనకి ఈ యొక్క dragon పువ్వులని పరాగ సంపర్కం చేయడానికి సహకరిస్తాయండి. మనకి తెల్లవారుజామున అలానే తేనెటీగలు మరియు ఇతర కీటకాలు క్షీణిస్తున్న పువ్వును కూడా మనకి అద్భుతంగా వికసించేటట్టు చేస్తాయి. ఎందుకంటే వికసించిన సుగంధ సువాసన వాటిని విపరీతంగా ఆకర్షిస్తుందండి. ఇది మనకి dragon ఫ్రూట్కి సంబంధించి, dragon యొక్క పువ్వుకు సంబంధించి అన్ని విషయాలండి. డ్రా చూశారుగా ఫ్రెండ్స్, ఇదే మనకి dragon ఫ్రూట్ యొక్క పువ్వు అండి. మనకి సువాసనతో కలిగి ఇది లిల్లీ ఆకృతిని కలిగి ఉంటుంది. అలానే dragon ఫ్రూట్ అనేది మనకి ఉదయం పూట మనకి ఈ యొక్క గోధుమ రంగులో ఉంటుంది. రాత్రి పూట వచ్చేసరికి మనకి తెల్లగా అనేది ఈ యొక్క పువ్వు అనేది మారుతుందండి. ఇది దీని నుంచే మనకి dragon పువ్వు నుంచే మనకి dragon ఫ్రూట్ అనేది వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మీకు అర్థమైంది నేను ఆశిస్తున్నాను. మీకు కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.